ఇమ్మాన్యుయల్ అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా హౌస్‌లో ఉన్న వైల్డ్ కార్డ్స్ అలాగే మామూలుగా ఇంతకుముందు పాత హౌస్‌మేట్స్ గురించి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ గేమ్ ఎలాగ ఆడుతున్నారు. సో 99.9% బయట జనాలు ఎలా మాట్లాడుకుంటున్నారో అలాగే వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం జరిగింది. సో వీళ్ళు అంటే ప్రతి గేమ్‌ని అంటే ఆవేశపడకుండా అసలు వాళ్ళు ఎలాగ ఆడుతున్నారు? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఆ చెప్పుడు మాటలు ఎంతవరకు వినొచ్చు? సో వీళ్ళు చెప్పేది కరెక్టేనా? సో వీళ్ళు ఇక్కడ అనాలిసిస్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరూ కూడా అంటే ఎవరన్నా చూడకపోతే చూడండి. సో వీళ్ళిద్దరూ కూడా వైల్డ్ కార్డ్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. అలాగే పాత హౌస్‌మేట్స్ అంటే వైల్డ్ కార్డ్స్ చెప్పిన చెప్పుడు మాటలకి హౌస్‌మేట్స్ ఎవరైతే పాత హౌస్‌మేట్స్ ఉన్నారో వాళ్ళైతే గేమ్ మార్చుకున్నారు. సో దీని అంతటి గురించి కూడా వీళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. సో దీంట్లో వీళ్ళు మాట్లాడుకున్న మాటలు ఏంటంటే గనక ఫస్ట్ బాండింగ్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాండింగ్, బాండింగ్, బాండింగ్ అని మాట్లాడడంతో ఇటు భరణి గారు, తనూజ్ గారి మధ్య దూరం అయితే పెట్టుకున్నారు. సో ఇది కూడా వాళ్ళెవరో చెప్పారని చెప్పేసి జెన్యూన్‌గా ఏర్పడిన బంధాలను మనమెందుకు మార్చుకోవాలి అని వీళ్ళైతే మాట్లాడుకోవడం జరిగింది. వీళ్ళు మాట్లాడుకున్న ప్రధానమైన మాటల్లో ఫస్ట్ డిమాండ్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళొచ్చి రీతుతో గేమ్ ఆడుతుంటే నీ గేమ్‌కి ఎఫెక్ట్ అవుతుందని చెప్పారని చెప్పేసి రీతునైతే పక్కన పెట్టేశాడు డిమాన్. సో ఏదన్నా ప్రాబ్లం ఉన్నదంటే గనక ఆ ప్రాబ్లంని అంటే ఎక్కడ రెక్టిఫై చేసుకోవాలో అది చేసుకోవాలి తప్ప మొత్తానికి తీసేయకూడదు కదా! సో ఫస్ట్ నుంచి రీతుతో ఒక బాండింగ్ పెట్టుకుని గేమ్ ఆడుకుంటూ వెళ్ళిన డిమాను సడెన్‌గా కట్ చేసేస్తే గనక అది వేరేగా వెళ్ళిపోతుంది. అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి తిను ఇలా గేమ్ మార్చేసుకోవడం వల్ల న్యూట్రల్ అయిపోతున్నాడని చెప్పేసి డిమాండ్ గురించి చెప్పారు. అలాగే కళ్యాణ్ ఏమన్నాడంటే గనక తన కన్‌ఫ్యూజన్‌లో వాళ్ళు చెప్పుడు మాటలు విని ఆ రీతుని కట్ చేసి వేరే వాళ్ళతో సరదాగా అదే ముందుకి వేరే బాండింగ్ పెట్టుకొని వెళ్ళిపోదాం అని అనుకుని కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాడన్నట్టుగా వీళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. అలాగే భరణి గారి గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పారని చెప్పేసి తనూజ్ గారిని కూతురు, నాన్న ఈ బాండింగ్ ఏదైతే ఉందో అది తగ్గించేయడం జరిగింది. సో అంటే అంతకు ముందుది ఫేకా ఈ విధంగా వస్తుంది కదా! సో వాళ్ళు చెప్పారని చెప్పేసి మనం మార్చుకోవడం కాదు. ఎంతవరకు మార్చుకోవాలో అంతవరకు మార్చుకోవాలి. సడెన్‌గా మార్చుకోవడం అయితే కరెక్ట్ కాదని చెప్పేసి ఇటు ఇమ్మాన్యుయల్ గారు గాని, అలాగే కళ్యాణ్ గాని మాట్లాడడం జరిగింది. తర్వాత వైల్డ్ కార్డ్స్‌తో ఎక్కువ బాండింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు ఏమన్నా గేమ్‌కి సంబంధించి బయట నుంచి చూసొచ్చారు కదా! ఆ చూసి చెప్పిన దాని ప్రకారం గేమ్ మార్చుకుందామని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు గానీ, సో వాళ్ళు చెప్పేదంతా కరెక్టేనా అన్నట్టుగా ఈ చర్చ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ కళ్యాణ్ ఏమంటాడంటే వైల్డ్ కార్డ్స్ ఏమన్నా మన పక్కింటోళ్ళ, ఎదురింటోళ్ళ అంటే పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు అయితే గనక మనల్ని అబ్జర్వ్ చేసి చెప్పగలరు గానీ, వాళ్ళు బయట నుంచి వచ్చిన మాటలు మనం ఎలా నమ్మి మన గేమ్ ఎందుకు మార్చుకోవాలని చెప్పేసి కళ్యాణ్ అయితే మాత్రం ఇమాన్యుయల్ గారితో చెప్పడం జరుగుతుంది. సో, ఇమాన్యుయల్ గారు కూడా కరెక్టే కళ్యాణ్. వీళ్ళు వాళ్ళొచ్చిన తర్వాత మొత్తం గేమ్‌నంతా మార్చుకుని వెళ్ళిపోయారు. ఇదైతే కరెక్ట్ కాదు. సో, కొంత ఆలోచించి చేసుకోవాలి గానీ సడెన్‌గా ఆపేయకూడదు కదా! ముందున్న ఫ్రెండ్‌షిప్‌నంతా అని చెప్పేసి అలాగే ఇమాన్యుయల్ మాట్లాడుకోవడం జరిగింది. తర్వాతొచ్చి ఈ వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వచ్చారో, ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత మొత్తం హౌస్‌లో చేంజెస్ అయితే చాలా జరిగాయి. సో, అందులో భరణి గారు ఒక రకంగా అయితే మాత్రం ఆయన కూడా మారాడు. అలాగే డెమాన్ మారాడు. అలాగే మా అమ్మ కొడుకు బాండింగ్ గురించి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ నేనేమన్నానంటే జెన్యూన్‌గా ఏర్పడిన బాండింగ్ అది. సో, నా బాండింగు జెన్యూన్ కాబట్టి నేను జెన్యూన్‌గానే ముందుకు వెళ్తాను తప్ప వాళ్ళెవరో చెప్పారని చెప్పేసి మా బాండింగ్ కట్ చేయవలసిన అవసరం లేదన్నట్టుగా ఇమాన్యుయల్ అయితే చెప్పడం జరిగింది. సో, దీనికి కళ్యాణ్ కూడా కరెక్టే. మనం ముందు నుంచి ఏదైతే బాండింగ్స్ ఉన్నాయో ఆ బాండింగ్స్‌ని కంటిన్యూషన్ చేసి మన మీద ఎఫెక్ట్ పడకుండా, అంటే గేమ్‌లు ఆడినప్పుడు ఆ బాండింగ్ ఎఫెక్ట్ పడకుండా చూసుకోవాలి అన్నట్టుగా చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలేంటంటే గనక వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. సో, ఒక్కడు అంటే ఒకే ఒక్కడితో ఈ నేను సింగిల్‌గా వచ్చాను, సింగిల్‌గా ఆడతాను, సింగిల్‌గా కప్పట్టుకుని వెళ్ళిపోతాను అని ఒక్కలే ఆడదాం అనుకుంటే ఈ బిగ్ బాస్ హౌస్‌లో కుదరని పని. సో, ఎవరు సపోర్ట్ చేయకుండా ముందుకైతే వెళ్ళలేరు. సో, కొన్ని కెప్టెన్సీ టాస్క్‌లొచ్చి ఎవరొకరు సపోర్ట్ చేస్తేనే అతను కెప్టెన్ అవుతాడు. సో, ఎవరొకరు సపోర్ట్ లేకుండా ఏది జరగదు ఈ హౌస్‌లో. వాళ్ళకి కూడా బోధపడుతుంది కొన్ని రోజులు ఎదరికెళ్ళిన తర్వాత. సో, అని చెప్పేసి వీళ్ళిద్దరూ హౌస్‌లో ఉన్న ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో, దాంట్లో గౌరవ్ గుప్తా అంత స్ట్రాటజీ అయితే వాడడు. సో, తన దగ్గర అయితే ఫిజికల్‌గా బలం ఉంది గానీ, అంత స్ట్రాటజీ అయితే లేదని మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఆయిషాకి క్లారిటీగా ఉంటున్నాను అన్న క్లారిటీతోనున్నది తప్ప, ఏమీ క్లారిటీ లేదని చెప్పేసి ఆయిషా గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇలా హౌస్‌లో ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా వీళ్ళిద్దరూ చర్చించడం జరిగిందనమాట. సో, నాకేమనిపించిందంటే గనక బయట ఆడియన్స్ ఎలాగైతే వీళ్ళ గురించి అనుకుంటున్నారో, అలాగే సేమ్ లోపడుండి ఇటు ఇమాన్యుయల్ అలాగే కళ్యాణ్ అయితే మాట్లాడుకుంటున్నారు. సో, ఆ సందర్భంలో వాళ్ళు మాట్లాడుకుంటున్న సన్నివేశం అన్నమాట. సో, వీళ్ళిద్దరికీ కూడా చాలా బుర్ర అయితే ఉన్నట్టు అనిపించిందనమాట.